అందరికీ నమస్తే. ఈ రెండు మూడు రోజుల నుంచి రాష్ట్రమంతటా SC వర్గీకరణ మీద చర్చ జరుగుతున్నది. తెలంగాణ అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన ఈ SC వర్గీకరణ మీద ఒక రెండు సామాజిక వర్గాలకు లేదా ఒక సామాజిక వర్గానికి తీవ్రమైన అన్యాయం జరుగుతున్నది అనే వాదన వినవస్తుంది. ఈ క్రమంలో మన స్టూడియోలో Nethakani సామాజిక వర్గానికి చెందిన న్యాయవాది మహేష్ సల్లూరు ఉన్నారు. అసలు Nethakani వర్గానికి ఉద్దేశపూర్వకంగా అన్యాయం జరిగిందా, అసలు ఏం జరిగిందని తెలుసుకుందాం. నమస్తే అన్న. అసలేంటి ఈ కులగణన మీద, ఈ రిజర్వేషన్ దాని మీద మీకు ఎందుకు ఇబ్బంది అనిపించినట్టు అనిపించింది, అంటే ఎస్పెషల్లీ నేతకానికి సంబంధించి?
ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా నేతకానీల జనాభా దాదాపు పది లక్షల పైచిలుకు ఉంటుంది. మంచిర్యాల జిల్లాలోనే దాదాపు Nethakani జనాభా రెండు లక్షల పైచిలుకు ఉంటుంది. అటువంటి జనాభాని రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్ష ముప్పై మూడు వేల డెబ్బై రెండు జనాభాగా రాష్ట్ర ప్రభుత్వం చూపిస్తూ మొన్న తెలంగాణ అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు SC వర్గీకరణ బిల్లుని వారు రిజల్యూషన్ పెట్టడం జరిగింది. దాని ప్రకారంగా మమ్ముల్ని వర్గీకరణని మూడు విభాగాలుగా డివైడ్ చేస్తే group one, group two, group త్రీగా విభజించి గ్రూప్ టూలోనేమో అత్యంత వెనకబడి ఎలాంటి ప్రభుత్వ సహాయం పొందని వాళ్ళని, గ్రూప్ టూలో మధ్యస్థంగా లబ్ధి పొందిన వాళ్ళని, గ్రూప్ త్రీలో ప్రభుత్వం పరంగా లబ్ధి పొంది కొద్దిగా అడ్వాన్స్ అయిన SC కులాలుగా చూపిస్తూ నేతకానిని అత్యంత వెనకబడి ఉన్నటువంటి Nethakani సామాజిక వర్గాన్ని గ్రూప్ త్రీలో పెట్టి పది లక్షల జనాభా ఉన్నటువంటి Nethakani జనాభాను ఒక లక్ష ముప్పై మూడు వేల డెబ్బై రెండుగా చూపించిండ్రు. ఇట్లా చూపించడంలో నేతకానీలకు రావాల్సినటువంటి రిజర్వేషన్ హక్కులు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా కొంతమంది ఒక సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకులు నేతకానీలకు రావాల్సిన రిజర్వేషన్ ఉద్దేశపూర్వకంగా త్రొక్కేయడానికి సుప్రీంకోర్టు వారు ఇచ్చినటువంటి ఆదేశాలు, గైడ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో SC వర్గీకరణ ఏ విధంగా జరగాలనేది సుప్రీంకోర్టు వారు ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు రోజున చెప్పిండ్రు. ఆ గైడ్ లైన్స్కు పూర్తిగా విరుద్ధంగానే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఈ రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారంగా డాటా తీసుకొని సుప్రీంకోర్టు వారు క్లియర్గా చెప్పింది ఏంది ఆ జడ్జిమెంట్లో, ఎంపరికల్ డాటా ఆధారంగా, సైంటిఫిక్ డాటా ఆధారంగా రీసెంట్ డాటాని రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఎవరైతే లబ్ధి పొందినలో, ఎవరు నష్టపోయినలో, నిజంగా ఎవరు వెనకబడి ఉన్నారు, ఎవరికి రాష్ట్ర ఫలాలు ప్రభుత్వ ఫలాలు అందవలసి ఉన్నాయో పూర్తి డాటాని సైంటిఫిక్గా సేకరించి దాని ప్రకారంగా ఎస్సీలకు అలొకేట్ చేసిన పదిహేను శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్తే, ఒక కులానికి నిష్కర్షగా చెప్పాలంటే మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కొంతమంది పెద్దల ప్రోద్బలంతో వారు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్నారు.
రైట్ రైట్ ఒక మాట అనమాట. ఎస్సీలలో Nethakani వాళ్ళు పది లక్షల మంది ఉంటారు అంటున్నారు ఇప్పుడున్న పొజిషన్లో. అంటే అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెడుతున్నప్పుడు అసెంబ్లీలో ఒక ముఖ్యమంత్రి, హౌస్ ఆఫ్ the leader అంత బ్లైండ్గా పెడతారంటారా? అంటే ఎంత తక్కువ ఎట్లా చూపెడతారంటారు?
పెట్టిండ్లు.
ఎట్లా ఎట్లా పాసిబుల్ అవుతుంది?
మేము మా మేము బాధపడేది కూడా ఇప్పుడు అదే. ఎందుకు సాధ్యమైందనేది మేము ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్నాము. మేము అన్ని జిల్లా కలెక్టర్లకు కూడా వినతి పత్రాలు ఇచ్చినాము. రాష్ట్ర ప్రభుత్వం దృష్టి కూడా దీన్ని తీసుకుపోతున్నాము. S C S T commission sub committee వేశారు కదా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఆ కమిటీ దృష్టి కూడా దీన్ని తీసుకుపోతున్నాము. తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల నాలుగు రెండో నెల పదహారు తారీఖు రేవంత్ రెడ్డి గారు పార్లమెంట్ ఎన్నికలను ఉద్దేశించి పెద్దపల్లిలో రేవంత్ రెడ్డి గారు పెద్దపల్లి పార్లమెంట్ను ఉద్దేశించి చెప్పినప్పుడు ఓన్లీ పెద్దపల్లి పార్లమెంటు పరిధిలోనే Nethakani జనాభా రెండు లక్షల యాభై వేల పైచిలుకు ఉంటుందని చెప్పిండ్రు. అటువంటిది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్ష ముప్పై మూడు వేల డెబ్బై రెండు జనాభా ఉన్నదని ఏ ఏ డాటా ఆధారంగా చెప్పిండ్రు అనేది రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి పునరాలోచన చేసుకోవాలి. ఏ సామాజిక వర్గానికి తలొగ్గి ఈ రోజు Nethakani సామాజిక వర్గానికి అన్యాయం చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం పూనుకున్నదో ఈ తీర్మానాన్ని మేము
ఓకే, జస్ట్ ఇప్పుడు ఈ మధ్యన సుప్రీంకోర్టు ఆ తీర్పిచ్చింది, రాష్ట్రాలకు కూడా వర్గీకరణకు సంబంధించి, కులాల వర్గీకరణకు సంబంధించి రాష్ట్రాలకు కూడా హక్కులు ఉన్నాయని చెప్పి ఇచ్చింది. అయితే ఇంత జల్దీ ఏం ఉద్దేశించి తెలంగాణ గవర్నమెంట్ రాష్ట్రం దేశం అంతటాకు సంబంధించిన తీర్పు సుప్రీంకోర్టు ఇస్తే, అది కూడా రాజ్యాంగపరమైన ఒత్తిళ్ళు ఉండొద్దు, రాజ్యాంగపరమైన అవసరాలు ఉండొద్దు అని ఇస్తే, ఎందుకు ఇంత అత్యవసరంగా రేవంత్ రెడ్డి గవర్నమెంట్ నేతకానికి అన్యాయం చేస్తూ ఇలా చేస్తే ఎందుకు ముందుకు పోతుంది అంటుంది?
సుప్రీంకోర్టు వారు చాలా స్పష్టంగా చెప్పింది ఏంటంటే the sub classification of S C reservation should be depend on the empirical data and historical evidence of discrimination rather than the political or arbitrary interference అని చెప్పిండ్రు.
ఓకే,
అంటే అర్థం ఏంటంటే ఎలాంటి రాజకీయ ఏకపక్ష నిర్ణయాలకు తావొగ్గకుండా రాజ్యాంగబద్ధంగా ఈ జడ్జిమెంట్ సుప్రీంకోర్టు వారు ఇచ్చినటువంటి ఏడుగురు సభ్యుల ధర్మాసనం ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ప్రకారంగా ఎంపరికల్ డాటాని, హిస్టారికల్ ఎవిడెన్స్, చారిత్రకమైనటువంటి సాక్ష్యాలు, ఎవరు నిజంగా దళితుల్లో వెనుకబడ్డరు, ఎవరికి లబ్ధి జరగవలసిన అవసరం ఉన్నది అనేటువంటి అంశాలను పరిగణలోకి తీసుకొని సబ్ క్లాసిఫికేషన్ చేయాలని సుప్రీంకోర్టు వారు చెప్పిండ్రు.
రైట్.
అప్పుడు అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి తీర్మానం ఏదైతే ఉన్నదో అది రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారంగా పెట్టిండ్రు. మరి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్కు అనుకూలంగా ఉన్నదా?
సుప్రీంకోర్టు సంగతి పక్కకు పెడదాం. ఒక్కొక్కటి సుప్రీంకోర్టు సంగతి పక్కకు పెడదాం.
రెండవది, మీరు ఇందాక ఒక ప్రశ్న,
సుప్రీంకోర్టు కాకుండా అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టినప్పుడు, లేకపోతే అసెంబ్లీలో ఒక డీటెయిల్స్ చెప్పి ఒక యాక్ట్ తీసుకొస్తున్నప్పుడు అసెంబ్లీలో ఉన్న వాళ్ళందరికీ అది చదువుకునే అవకాశం కానీ దాని మీద చర్చించే అవకాశం కానీ ఉండదు.
ఈ రాజకీయపరమైనటువంటి అంశాలకు నేను పోదలుచుకోలేదు. సుప్రీంకోర్టు వారు ఏదైతే సబ్ క్లాసిఫికేషన్కి చెప్పిందో దానికి మనము కన్ఫైన్ అయి మాట్లాడుకుందాం. అయితే సుప్రీంకోర్టు వారి గైడ్ లైన్స్కు లోబడే సబ్ క్లాసిఫికేషన్ చేయాలని సుప్రీంకోర్టు వారు చెప్పిండ్రు. అట్లా జరగని పక్షంలో న్యాయ సమీక్ష కూడా చేస్తాం, జ్యుడిషియల్ రివ్యూ కూడా చేస్తామని చెప్పిండ్రు.
ఓకే,
సరే, వాళ్ళకుండే రాజకీయ కారణాలు వాళ్ళకి ఏమున్నాయో ఒక కమిషన్ వేసిండ్లు, ఆ కమిషన్ వాళ్ళు ఏం నివేదిక ఇచ్చిండ్లు అనేది ఇప్పటివరకు చెప్పలే. జస్టిస్ డాక్టర్ షమీమ్ అఖ్తర్ గారి ఆధ్వర్యంలో ఒకటి కమిషన్ కూడా వేసిండ్లు. వాళ్ళ అభి దళితుల అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళ అభిప్రాయాలు సేకరణ చేసినామని చెప్పిండు. ఆ ఏం తీసుకున్నారు, దాంట్లో ఫైనల్ రిపోర్ట్ ఏందనేది కూడా ఇప్పటి వరకు పబ్లిక్ డొమైన్లో లేదు, అది అందుబాటులో లేదు. ఆ రిపోర్ట్ ఏం చేసింది, సిఫార్సులు ఏమున్నాయనేది అది కూడా ప్రజలకు తెలియదు. కానీ మేము మేము అడిగేది ఒకటే ఒకటి, పది లక్షల పైచిలుకు ఉన్నటువంటి Nethakani జనాభా ఏ రెండు వేల ఇరవై నాలుగులో లక్ష ఎన్యూమరేటర్ల ద్వారా కేసీఆర్ గారు ఉన్నప్పుడు జనాభా లెక్కల తీస్తే అందులో దాదాపు Nethakani జనాభానే రాష్ట్ర వ్యాప్తంగా పది లక్షల పైగా ఉన్నదని చెప్పిండు డాటా.
ఎప్పుడు? రెండు వేల పదకొండులో. ఓకే ఓకే.
పది లక్షల జనాభా ఒక్క సంవత్సరంలో లక్ష ముప్పై మూడు వేలకి ఏ విధంగా తగ్గింది? మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి జనాభా పదకొండు లక్షలు ఉంటే అది ఏ విధంగా పదిహేను లక్షల పైచిలకు పెరిగింది అనేది మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాము. ఈ లక్ష ముప్పై మూడు వేల డెబ్బై రెండు జనాభా ఏదైతే నేతకానులకు సంబంధించి చూపించిందో ఇది పూర్తిగా అశాస్త్రీయము, దీనికి ఏ విధమైన సంబద్ధత లేదు. ఇది కేవలం ఒక వర్గానికి న్యాయం చేయడం కోసము లేదా మళ్ళీ ఈ అంశాన్ని కోర్టుల చుట్టూ తిప్పాలని, రాబోయే ఎన్నికలలో ఏదో లబ్ధి పొందాలని హుటాహుటిన చేసిన కార్యక్రమంగా తప్ప మేము ఏ విధంగా కూడా దీన్ని సైంటిఫిక్గా చూస్తలేము. ఇది శాస్త్రీయబద్ధమైనది కాదు. సుప్రీంకోర్టు వారి గైడ్ లైన్స్కు పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నది. దీనిపైన ఖచ్చితంగా Nethakani సామాజిక వర్గం అంతా కూడా పోరాడతాము మా హక్కులు సాధించుకునే వరకు. ఏదైతే జనాభా తొమ్మిది లక్షల జనాభా తక్కువ చూపించి మాకు రావాల్సిన రిజర్వేషన్ ఫలితాలను ఒక సామాజిక వర్గానికి మమ్మల్ని అత్యంత అభివృద్ధి చెందిన కులాలుగా గ్రూప్ త్రీలో చూపిస్తూ ఏ చాలా అణగారిన వర్గం అండి.
మీకు రావాల్సినవి, మీకు కేటాయించవలసినవి ఇంకో సామాజిక వర్గం ఎందుకు పోతాయి?
ఒకటి గ్రూప్ త్రీలో Nethakani వర్గం ఇంతకుముందు ఏబిసిడి ఉన్నప్పుడు గ్రూప్ క్లాస్ త్రీలో ఉండే, వెనకబడిన షెడ్యూల్ కాస్ట్లో కూడా వెనకబడిన కులంగా ఉపకులంగా ఏ విధమైన ఫలాలు పొందని దానిగా ఉండే.
ఓకే.
Nethakani కులంలోనే మాహర్ కులం అని ఇంకొకటి ఉంటుంది. Nethakani మాహర్ అని అంటాం, అది కూడా Nethakani కులంలో భాగమే. ముందుగా ఒకసారి చారిత్రక నేపథ్యం చూస్తే Nethakani కులం అనేది మాల కులానికి ఉపకులం కాదు. Nethakani కులం అనేది it was separate caste. దాన్ని ఉద్దేశపూర్వకంగా మాలసాలే నేతకానిగా చూపించింది, అది వారి కుట్రలో భాగమే. నేతకానీలకు రావాల్సినటువంటి హక్కుల్ని హరించడం కోసము ముఖ్యంగా ఒక సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు మా రిజర్వేషన్ ఫలితాలను హరించడం కోసం చేసిన కుట్రలో భాగము ఒకటి. రెండవది, నేతకానిలోనే అంతర్భాగమైనటువంటి మాహర్ కులాన్ని కూడా సపరేట్గా చూపిస్తూ ముప్పై ఒక్క వెయ్యి జనాభాగా ముప్పై ఒక్క వెయ్యి పైచిలుకు జనాభాగా మాహర్ని చూపిస్తూ దాన్ని సపరేట్గా చూపిస్తూ Nethakani జనాభాని కేవలం లక్ష ముప్పై మూడు వేల డెబ్బై రెండుగా కన్ఫైన్ చేయడం ద్వారా గ్రూప్ త్రీలో చేర్చిన ఆ గ్రూప్ త్రీకి ఇచ్చిన ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ని రిప్రజెంటేషన్ ప్రాపోర్షనేట్లో చూస్తే మాకు పాయింట్ ఫోర్ ఫైవ్ పర్సెంట్ కూడా వస్తలేదు. లిటరల్గా ఏం
అంటే ఇప్పుడు మహర్ని నేతకాలిని ఇట్లా విడదీయడం వల్ల మాలల సంఖ్య పెరిగిందా?
మాలల సంఖ్య పెరగడం పక్కన పెడితే నేతకానీల సంఖ్య ఎంత సాధ్యమైతే అంత తక్కువ చూపించే ప్రయత్నం చేయడం ద్వారా రిప్రజెంటేటివ్ ప్రాపర్షనేట్లో అంటే ప్రాతినిధ్య నిష్పత్తిలో నేతకానీల సంఖ్య ఎంత తక్కువ చూపిస్తే అంత లబ్ధి పొందే అవకాశం వాళ్ళకు ఉన్నది. కాబట్టి నేతకానిలో అంతర్భాగమైన మహార్ కులాన్ని కూడా సపరేట్ ఉపకులంగా చూపించిండ్రు.
ఓకే.
ఈ క్లాస్ త్రీలో గ్రూప్ గ్రూప్ త్రీలో మాలల సంఖ్య ఎక్కువ ఉన్నది కాబట్టి ఈ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే గ్రూప్ త్రీకి అలొకేట్ చేస్తూ తీర్మానం పెట్టిందో ఆ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్లో ఎవరు ఎక్కువ లబ్ధి పొందుతారు? మళ్ళీ మాల వాళ్ళే. నిజంగా మరి పదిహేను లక్షల జనాభా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నదా? కేసీఆర్ గారు రెండు వేల ఇరవై నాలుగులో చేసిన లక్ష ఎన్యూమరేటర్స్ పెట్టి జనాభా లెక్కలు చేసిండ్రు. దాని ప్రకారంగా కూడా మాలల జనాభా పదిహేను లక్షలు లేదు. మరి ఒక్క సంవత్సరంలో ఏడు లక్షల మాల జనాభా ఎట్లా పెరిగింది? ఒకే ఒక సంవత్సరంలో తొమ్మిది లక్షల Nethakani జనాభా ఎట్లా పెరిగింది? రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి ఇవన్నీ కూడా పునరాలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది.
యాక్చువల్లీ అసలు SC వర్గీకరణ అంటే మాదిగ సామాజిక వర్గానికి ఎక్కువ న్యాయం జరిగేందుకు గాను అనేటట్టే చర్చ జరిగిందంతా. ముప్పై సంవత్సరాల నుంచి పోరాడుతుంటే వాళ్ళ కోసమే, వాళ్ళు ఎక్కువ జనాభా ఉంటారు కాబట్టి SC వర్గీకరణ జరిగితే మాదిగ సామాజిక వర్గానికి న్యాయం ఎక్కువ జరుగుతుంది. కానీ ఇప్పుడు జరుగుతున్న ఇదంతా చూస్తుంటే మూడు నాలుగు రోజుల నుంచి మాలలకి నేతకానికి మధ్య ఇష్యూ జరుగుతున్నట్టుంది.
ముందు ఒకరికి ఎక్కువ లాభం జరుగుడు, ఒకరికి తక్కువ లాభం జరుగుడు అనేది ఇందులో లేదు. అసలు SC ఎస్టీల వర్గీకరణ అంశం ఎందుకు వచ్చిందో ఒక చిన్నగా చరిత్రకు ఉదాహరణ చెప్తే, జనాభా ఎవరికి ఎక్కువ ఉన్నదో వారికి అంత వాళ్ళ వంత అంత ఉండాలనేది ఒక నేపథ్యంగా ఈ ఉద్యమం స్టార్ట్ అయింది. అందరికీ తెలిసిన సత్యమే, మాదిగ సోదరుల జనాభా తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో చాలా ఎక్కువ ఉంటుంది. ఓన్లీ తెలంగాణ రాష్ట్రంలోనే దాదాపు ముప్పై రెండు లక్షల పైచిలుకు జనాభా మాదిగ సోదరులది ఉన్నది. మా వాళ్లకు రావాల్సిన హక్కులను కూడా మాల సోదరులు హరిస్తున్నారు, మా రిజర్వేషన్లు కూడా వాళ్ళు తీసుకుంటారు అనేది వాళ్ళు పోరాటం చేస్తున్నారు. నేను నేను డైరెక్ట్గా అడ్రస్ చేస్తున్న కులాన్ని కానీ చెప్పకపోయినా కూడా అంతర్గతంగా అందరి ఉద్దేశం అదే, దాన్ని ఉద్దేశించి చెప్తున్నారు.
అంతే.
అయితే వీళ్ళకి రావాల్సిన రిజర్వేషన్ వాళ్ళు చేస్తున్నారు. జనాభా ప్రాతిపదికన దామాషా ప్రకారంగా ఈ పది దళితులకు ఇచ్చినటువంటి పదిహేను శాతం రిజర్వేషన్ని జనాభా ప్రాతిపదికన ఇస్తే మాదిగ సోదరుల సంఖ్య ఎక్కువ ఉన్న జనాభాల దళిత దళిత వర్గాలలో కాబట్టి మా జనాభా మాకు వస్తుంది, మా ఉద్యోగాలు మాకు వస్తాయి, మేమేదో ఉద్యోగం చదవం, వాళ్ళ బాధ వాళ్ళకు ఉన్నది, వాళ్ళు చేసిన అది న్యాయమైన పోరాటం. దాన్ని పూర్తిగా మేము ఏకీభవిస్తున్నాం, దాన్ని వ్యతిరేకించేది కాదు. మేము ఇక్కడ చెప్తుంది మాదిగ వాళ్ళ పోరాటానికి వ్యతిరేకమని ఇంకొకటి ఇంకొకటి అని కాదు. నిజంగా వర్గీకరణ జరగవలసిందే. జరిగితే ఎవరి జనాభా ఎంతో ఈ పదిహేను శాతంలో ధర్మంగా వారికంత ఈ పదిహేను శాతంలో వాళ్ళ వంతు వాళ్ళకు రావాల్సిందే అనేది మా కొట్లాట కూడా.
ఓకే,
మేము చెప్పేది మా జనాభా తక్కువ చూపించి మాకు రావాల్సిన వాటని మిగతా వాళ్ళు లాక్కుంటున్నారు, ఆ కుట్ర చేపించిండ్లు. ఎవరైతే ఈ కుట్ర చేపించిందో ఈ రోజు రాజ్యాధికారంలో వాళ్ళు భాగస్వాములుగా ఉన్నారు, వాళ్ళ ప్రభావం ఉన్నది.
రైట్. సుప్రీంకోర్టే చెప్పింది అంటున్నారు, రాజ్యాంగపరమైన కారణాలు కాకుండా వేరే ఇతరత్ర కారణాలైనా కూడా జోక్యం చేసుకోవాల్సిన అవసరం సుప్రీంకోర్టుకు ఉన్నది లేదా కోర్టులకు ఉంది అంటున్నారు కదా. ఇప్పుడు ఇదే ఇష్యూను మీరు రాజ్యాంగపరంగా పోవాలనుకుంటే, లీగల్గా పోవాలనుకుంటే కోర్టులో వేస్తే ప్రభుత్వాన్ని ప్రశ్నించే అవకాశం ఉంది కదా.
తప్పకుండా చేస్తాం, ఆ తప్పకుండా న్యాయ పోరాటం జరుగుతుంది. ఇందులో అసలు మనము ప్రభుత్వము ఈ రోజు ఈ కుట్ర చేస్తున్న వాళ్ళ మరి కుట్ర చేస్తున్న తెలిసి చేస్తున్నదా తెలియక చేస్తున్నదా? సుప్రీంకోర్టు వారేమో సైంటిఫిక్ డేటా తీసుకొని చేయమని చెప్పిండ్రు, రాష్ట్ర ప్రభుత్వం ఏమో రెండు వేల రాష్ట్ర ప్రభుత్వం ఏమో రెండు వేల పదకొండు డేటా తీసుకొని చేస్తున్నది. మరి ఇందులో ఎంపరికల్ డేటా అంటే ఏంది? సుప్రీంకోర్టు వారి గైడ్ లైన్స్ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా పాటించినట్టు? షమీమ్ అఖ్తర్ గారి సిఫార్సులు ఏంది? అసలు కమిషన్ ఏం రిపోర్ట్ ఇచ్చింది? కమిషన్ రిపోర్ట్ ఆధారంగా తీసుకుంటే కమిషన్ రిపోర్ట్ ఏదైనా అది తీసుకోవాలి కదా. మీరు ఈ రోజు బిల్లు పెట్టిందంటే పద్నాలుగు సంవత్సరాల కింది జనాభాను ఆధారంగా తీసుకొని ఎట్లా చేస్తారు? ఈ సుప్రీంకోర్టు వారి గైడ్ లైన్స్కు, సుప్రీంకోర్టు వారి తీర్పుకు, వారి సూచనకు అనుగుణంగా ఉన్నదా ఇది?
అంటే ఇప్పుడు అన్ని సామాజిక వర్గాలకు కూడా రెండు వేల పదకొండు నుంచే తీసుకున్నారు కదా.
అన్నిటికీ రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారంగా తీసుకొనే ఇది ఇచ్చిండ్రు. ఇందులో కూడా ఎంత దరిద్రం జరిగిందనంటే నేతకానీలు నిజంగా కూడా అత్యంత వెనుకబడిన వారు. ఇప్పుడు SC వర్గీకరణ చేసిన తర్వాత కూడా అడవి పరివాహక ప్రాంతాలలో నివసించే Nethakani జనాభా చాలా ఉన్నారు. మొన్న పోడు భూముల ఇష్యూ అప్పుడు కూడా Nethakani మా తరపున మా వాయిస్ వినిపించినాం, రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినాం, వాళ్ళకి సంబంధించిన ఫారెస్ట్ రైట్ మాకు ఇవ్వాలని కొట్లాడినాం. కాబట్టి ఇక్కడ Nethakani జనాభాను ఎందుకు తక్కువ చూపిస్తున్నారు? కేవలం మా యొక్క హక్కుల్ని హరించడం కోసమే. మా రిజర్వేషన్ ఫలితాలను వాళ్ళు హరించుకొని అసలు ఎనిమిది తొమ్మిది లక్షలు ఉన్నటువంటి జనాభాని పదిహేను లక్షలు ఎందుకు చూపించిండ్రు? స్వయానా ముఖ్యమంత్రి గారు ఈరోజు ముఖ్యమంత్రి గారే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా పెద్దపల్లిలో రెండు లక్షల యాభై వేల పైచిలకు జనాభా ఉన్నది కాబట్టి Nethakani వాళ్ళకి ఇవ్వాలని చెప్పిండ్రు చెప్పిండ్రు కేసీఆర్ గారు పెద్దపల్లి ఎంపీ టికెట్ కేవలం Nethakani జనాభాను ఉద్దేశించే Venkatesh Netha గారికి ఇచ్చింది రెండు వేల పద్దెనిమిదిలో.
అవును అవును
బెల్లంపల్లి బీఆర్ఎస్ పార్టీ నుంచి దుర్గం చిన్నయ్య గారికి ఇచ్చింది Nethakani జనాభాను దృష్టిలో పెట్టుకొని. Nethakani జనాభా చాలా ఎక్కువ ఉన్నది కాబట్టే వీళ్ళని అనగదొక్కితే రేపటి రోజు రాజకీయంగా మాకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు, మా జనాభాకు చూపించుకోవడం వల్ల మా రాజకీయ లబ్ధి ఏందో మేము పొందుతాము, నేతకానాలతో మాకు అవసరం ఉండదు, వీళ్ళ జనాభా తక్కువ ఇచ్చి చూపించడం వల్ల అవసరమైతే మాలోలుగానైనా వీళ్ళని పూర్తి అంతర్భాగం చేసేసి మేము ఏం చేయాలనే ఒక కుట్రల భాగంగానే చేస్తున్నారు.
అంటే ఇప్పుడు పెద్దపల్లి కాన్స్టిట్యున్సీ మొత్తం వాళ్ళే ఉన్నారు కదా, ఇద్దరు ఎమ్మెల్యేలు ఒక ఎంపీ, కంప్లీట్ Nethakani తొక్కేస్తారంటారా?
అదే జరిగింది కదా. Nethakani పాపులేషన్ ఓట్లు లేకుండా ఎమ్మెల్యేలు ఇద్దరు, ఎంపీ ఎట్లా గెలిచిండ్లు? స్వయాన ముఖ్యమంత్రి గారే ప్రచారానికి వచ్చినప్పుడు SC కి ఎస్టీలకు మేము అది కమిషన్ ఏర్పాటు చేస్తామని చెప్పిండ్లు. ఎందుకు చెప్పిండ్లు? లక్ష ముప్పై మూడు వేల జనాభా వీళ్ళ లెక్కల ప్రకారం ఉదాహరణ ఒకటి తీసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు లక్ష ముప్పై మూడు వేల ఓట్లు ఉన్నాయి అనుకోండి. పెద్దపల్లి పార్లమెంట్లో ఈ లెక్కల ప్రకారం ఎంత ఉండాలి అనుకున్నప్పుడు వీళ్ళు ఇంతమంది వచ్చి Nethakani నాయకుల్ని పట్టుకొని పోవడం అవసరమా?
ఇరవై ముప్పై వేలు ఉండాలి.
ఏం అవసరం ఉన్నది? ఏ ప్రాతిపదికన?
సరే, వీళ్ళు వీళ్ళు ఉద్దేశపూర్వకంగా చేసుకున్నా అనుకుందాం, వీళ్ళు మాల నాయకులు ఉద్దేశపూర్వకంగా చేసిన అనుకుందాం. మీరు ఇప్పుడు ఏ విధంగా కొట్లాడతారు? ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయి, కమ్యూనిస్ట్ పార్టీని, అసెంబ్లీలో ఏదో రకమైన చర్చ జరగాల్సింది ఉండే దీని మీద. అంటే వాళ్ళు ఎందుకు చర్చ చేయలేదు అసెంబ్లీలో?
ముందు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, దళిత నాయకులు ఎవరు ఎవరైనా కూడా మాలా మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే ఉన్నారు. మమ్మ నేతకానులను తొక్కేయడం కోసమే ఈ ఇంతకుముందు చెప్పిన సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళ వాళ్ళు కొంతమందిని మభ్యపెట్టి, నేతకానులు ఒకరిద్దరిని మభ్యపెట్టి ఏదో కుట్రలు చేసి మాకు ప్రాతినిధ్యం లేకుండా అసెంబ్లీలో చేసిండ్రు. తద్వారా మేము మా వాయిస్ని అసెంబ్లీలో వినిపించుకునే అవకాశం పోయింది.
ఓకే,
కాబట్టి మా చర్చ మేము చెప్పడానికి అవకాశం లేదు. కానీ కానీ న్యాయం ఉన్నది, కోర్టులు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి. తప్పకుండా దీనిపైన మేము న్యాయ పోరాటం చేస్తాము. మేము ప్రతిరోజు కూడా ప్రెస్ మీట్లు పెడుతున్నాము, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్నాము, సబ్ కమిటీ దృష్టికి కూడా తీసుకుపోతాము. అసలు ఏ ఏ ప్రామాణికంగా ఈ ఈ లెక్కలు జరిగినాయి, జనాభాని ఎందుకు తక్కువ చేసి చూపించవలసి వచ్చింది, నేతకానిలో అంతర్భాగమైనటువంటి మాహర్ని ఎందుకు సపరేట్ చేసిండ్రు, ఎనిమిది లక్షల జనాభా తక్కువగా నేతకాలను ఎందుకు చూపించాల్సి వచ్చింది, ఈ ఎనిమిది లక్షలు ఏడగలిచినాయి, ఇవన్నీ విషయాలు కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాము. ఇంకొక విషయము, షమీమ్ అఖ్తర్ గారి ఏదైతే మరి వారు ఏమి ఇచ్చింది ఏందనేది ఇప్పటి వరకు పబ్లిక్ డొమైన్ లేదు, ప్రజలకు అందుబాటులో లేదు. కానీ పూర్తిగా వారి వారి యొక్క రిపోర్ట్ను కూడా మేము అపోజ్ చేస్తున్నాము. ఖచ్చితంగా ఆ రిపోర్ట్ బేసిస్నే వీళ్ళు చేస్తున్నామని చెప్పి అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నప్పుడు కూడా షమీమ్ అఖ్తర్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కమిషన్ సిఫార్సు మేరకే మేము ఈ బిల్లు ఈ తీర్మానం చేస్తున్నామని అసెంబ్లీలో చెప్పిండ్రు. నిజంగా అదే నిజమై షమీమ్ అఖ్తర్ గారి కమిషన్ తీర్మానం మేరకే పెట్టినట్టయితే ఆ తీర్మానాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము, ఆ సిఫార్సులను మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము, అది అశాస్త్రీయమని చెప్తున్నాం.
రైట్. దాట వేయకుండా ఈ ప్రశ్నకు సమాధానం చెప్పాలి. ఒకవేళ లీగల్ ఆస్పెక్ట్కి పోతే ఇది ఆగిపోద్దని ముఖ్యమంత్రి గారికి తెలియదా?
బ్రహ్మాండంగా తెలుసు.
మరి ఎందుకు పోయినట్టు?
మరి వారికి ఏం కావాలనేది వారు ఆలోచించుకోవాలి. వారు ఇప్పుడు వారికి అన్నీ తెలుసండి. ఈ న్యాయస్థానానికి పోయినప్పుడు రెండు వేల పదకొండే ఎందుకు చెప్పిండ్లు, రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారంగా ఏ ఉద్దేశంతో చెప్పిండ్లు ముఖ్యమంత్రి గారు? ఇది ఆగిపోవాలని చెప్పిండ్లా? ఎవరైనా ఒక న్యాయస్థానాన్ని అప్రోచ్ అయినప్పుడు, కోర్టుకు అప్రోచ్ అయినప్పుడు ఇది ఆగిపోతుందని తెలిసి చెప్పిలా తెలియక చెప్పిలా ముఖ్యమంత్రి గారికి తెలుసు.
ఓకే,
అంత హుటాహుటిన రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారంగా ఎందుకు చెప్తాలో ముఖ్యమంత్రి గారికి తెలుసు. ఇవన్నీ కూడా తెలుసు. న్యాయం ఖచ్చితంగా గెలుస్తుంది. మేము న్యాయస్థానానికి పోయినప్పుడు ఏం జరగాలో జరుగుతుంది. కానీ ప్రభుత్వం ఉన్న తీర్మానాన్ని అసెంబ్లీలో పెట్టింది కాబట్టి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్నాము. ఇంకొక విషయము, ఇది మేము ఏఐసిసి చైర్మన్ గారికి కూడా మా యొక్క అప్లికేషన్ మొత్తం కూడా రాసి మా మా గ్రీవెన్స్ ఏందనేది కూడా మేము మొత్తం రాసినాము. ఖడ్గే గారు తెలంగాణకు వచ్చినప్పుడు SC తీర్మానం, ఎస్సీలకు ఏ విధంగా న్యాయం జరగాలనేది చెప్పిండ్రు. అందులో అంతర్భాగంగా SC Vargikarana గురించి కూడా మాట్లాడిండ్రు. వారు చెప్పినటువంటి SC గారి ఖడ్గే గారు ఇచ్చినటువంటి హామీల ప్రకారంగా కూడా మాకు అన్యాయం జరిగింది. ఈ విషయాన్ని మేము ఏఐసిసి చైర్మన్ గారి దృష్టి కూడా తీసుకుపోతున్నాము. అవసరమైతే అవసరమైతే ఢిల్లీ దాకా కూడా Nethakani సామాజిక వర్గంలో అందరం పెద్దలం పోయి ఆడ ఏ విధంగా మేము ధర్నా చేయాలో చట్టబద్ధంగా ఖచ్చితంగా అవకాశం ఉంటే అక్కడ ధర్నా కూడా చేస్తాము. మాకు న్యాయం జరిగే వరకు కూడా మేము పోరాడతామని చెప్పి తెలియజేస్తున్నాను.
మీ డిమాండ్ ఏంటి అసలు?
రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన తీర్మానం ప్రకారం కూడా రాష్ట్రంలో థర్డ్ లార్జెస్ట్ పాపులేషన్ ఉన్న కమ్యూనిటీ Nethakani కమ్యూనిటీ. వాళ్ళు చూపించిన నెంబర్ తప్పైనా కూడా ఆ లెక్కల ప్రకారంగానైనా కూడా మూడవ అతిపెద్ద జనాభా కలిగిన సామాజిక వర్గం Nethakani సామాజిక వర్గం. మీరు చూస్తే గ్రూప్ వన్లో చేర్చినటువంటి కులాలలో బుడగ జంగం అని ఒక దాన్ని చేర్చిండ్రు. లక్ష పదకొండు వేల జనాభా ఉన్నదాన్ని ఏమో సపరేట్ గ్రూప్గా చేసి చూపించిండ్రు. వాళ్ళ లెక్కలు తప్పైనా సరే దాన్ని ప్రామాణికంగా వాళ్ళ ఉద్దేశ ప్రకారం తీసుకున్నా కూడా మరి లక్షా ముప్పై మూడు వేల జనాభా ఉన్న Nethakani దానికి ఎందుకు గ్రూప్ త్రీలో అడ్వాన్స్ చెందిన చెందిన కులంగా మార్చిండ్రు అనేది ఒకటి ఆలో పునరాలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. రెండోది, మాకేం కావాలని అడిగింది కాబట్టి Nethakani సామాజిక వర్గ జనాభా రాష్ట్ర వ్యాప్తంగా ఖచ్చితంగా పది లక్షల పైనే ఉన్నది. ఇది రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్న డాటానే. వీళ్ళన్ని తప్పులు తడకలుగా కమిషన్లు వేసి సిఫార్సులు చేసి తీర్మానాలు పెట్టినంత మాత్రాన జనాభా మారది. మీరు లెక్కలు అక్షరాలు నెంబర్లు తప్పుగా చూపించవచ్చు కానీ జనాభా మారదు. వాస్తవికంగా జనాభా ఎంత ఉండాలో అంత ఉన్నది. కాబట్టి మా జనాభా ఎంతో పూర్తిగా శాస్త్రీయంగా మీరు లెక్కల ప్రకారంగా అధికారికంగా బయటపెట్టి మాకు ఒక సపరేట్ గ్రూప్గా చేయండి. మాది మీరు చెప్తున్నట్టుగా గ్రూప్ త్రీలో ఉన్నట్టుగా లబ్ధి పొందిన సామాజిక వర్గం కాదు, పూర్తిగా అణగారిన వర్గాలు ఉన్నారు. మీరు ఒక్కసారి ఆదిలాబాదు పల్లెల్లోకి వెళ్ళి చూసినట్టయితే కనీసం ఉండడానికి గుడిసె కూడా లేని కుటుంబాలు కొన్ని వేల కుటుంబాలు ఉన్నాయి. అలాంటి కుటుంబాలని ఈరోజు లబ్ధి పొందిన కులాలుగా, దళితుల్లో అభివృద్ధి చెందిన కులాలుగా గ్రూప్ త్రీలో చేర్చడం అనేది నిజంగా కుట్రలో భాగంగానే మేము భావిస్తున్నాము. మాకు రాష్ట్ర ప్రభుత్వం చేయవలసిందల్లా నిజమైనటువంటి శాస్త్రీయబద్ధమైనటువంటి సర్వే చేసి రాష్ట్రం మొత్తంలో Nethakani జనాభాని పూర్తిగా అధికారికంగా బయటపెట్టి మాకు సపరేట్ గ్రూప్ ఏర్పాటు చేసి మాకు వన్ పర్సెంట్ ఇస్తారా, టూ పర్సెంట్ ఇస్తారా, మా జనాభా నిజమైన జనాభా ప్రకారంగా రాష్ట్ర ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకోవాలి. లేకపోతే ఈ ప్రారంభమైనటువంటి పోరాటం ఖచ్చితంగా కొనసాగుతుంది. మా హక్కులను ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఇంకొకరు హరిస్తే చేతులు కట్టుకొని కూర్చుండే ప్రసక్తి లేదు. న్యాయ పోరాటం చేస్తాం. ఇది ఇంకా ఎన్నాళ్ళు కొనసాగినా సరే ఎవరైతే ఇలా కుట్రలో భాగస్వాములు ఉన్నారో, ఏ కుట్రలకు తలొంచి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఇవన్నీ చేస్తున్నాయో దాన్ని మేము ఢిల్లీ పెద్దల ఏఐసిసి వారి దృష్టి కూడా తీసుకుపోతాం. రాష్ట్ర ప్రభుత్వం కనుక మాకు సరైన న్యాయం చేసే దిశగా అడుగులు వేయకపోతే మాకు ఈ మొత్తం పోరాటానికి కూడా మా Nethakani సామాజిక వర్గ పెద్దలు గౌరవనీయులు Venkatesh Netha గారు కూడా మాకు అండగా ఉన్నారు. వారిని వారి నేతృత్వంలో, వారి ఆధ్వర్యంలో, మిగతా పెద్దలందరి నేతృత్వంలో ఆధ్వర్యంలో మేము ఈ పోరాటాన్ని ఇనిషియేట్ చేసినాం. మా యొక్క ఈ పోరాటానికి మా Manda krishna Madiga గారు కూడా మాకు సపోర్ట్ చేయడం జరిగింది, మద్దతు ఇచ్చిండ్రు. మీరు అందరూ చూస్తున్నారు, Manda krishna Madiga గారు నేతకానీల జనాభా తక్కువ చూపించిండ్రు, వాళ్ళకి రావాల్సిన ఫలితాన్ని మరొకరు హరించుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళ తరపున మేము కూడా నిల్చుంటామని పద్మశ్రీ Manda krishna Madiga గారు కూడా వారు కూడా సపోర్ట్ చేస్తున్నారు. వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మా యొక్క పెద్దలు Venkatesh Netha గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఈ పోరాటాన్ని కొనసాగిస్తాం. మాకు రావాల్సిన హక్కులు ఏవైతే రావాల్సి ఉండనో అవి దక్కించుకునేదాకా కూడా ఈ పోరాటం పోరాటం కొనసాగుతాయి.
Right, thank you.
యాక్చువల్లీ అంటే SC Vargikarana అనగానే ఒక సామాజిక వర్గానికి న్యాయం జరుగుతుంది అనుకుంటే ఇదంతా కొద్దిగా రైజింగ్ ఇష్యూ అయ్యేటట్టుంది. ఏదేమైనా కూడా మాదిగ సోదరులకి ఎంత న్యాయం జరగాలో అంత జరుగుతుంది. అంటే వెనుకబడిన ప్రాంతాలు, వెనుకబడిన కులాలందరికీ కూడా న్యాయం జరగాలి. మహేష్ గారు చెప్పినట్టు థర్డ్ మూడో విభాగంలో ఏదైతే ఆర్థికంగా వెనుకబడి ఉన్నప్పటికీ ఆర్థికంగా బలపడి ఉన్న వారితో కలిపి చేయడం వల్ల అన్యాయం జరుగుతుంది అంటున్నారు. ఎట్ the same time రాష్ట్ర ప్రభుత్వం కానీ రేవంత్ రెడ్డి గారు కానీ కోర్టుకు వెళ్ళినా తనకేం అవసరం లేదు, తానైతే ముందు పెట్టేసిన ఆ క్రెడిట్ దక్కాలి అనేటట్టుగానే బిల్ అయితే పెట్టినట్టు కనిపిస్తున్నది. ఏమై ఏదేమైనా కూడా ఫర్దర్గా ఇంకా జరిగే చర్చల్లో పాల్గొందాం. Thank you.